హాయ్ అండి, welcome to Deep latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి శ్రావణమాసం అండ్ ఆషాఢమాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే చూద్దామండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. కలసాలు, అదేవిధంగా అష్టలక్ష్మి కలసాలు, గజలక్ష్మి దీపాలు, లక్ష్మీ బాలాజీ దీపాలు, నెక్స్ట్ వచ్చేసరికి మనకి గణేష్ 3D idols ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి గణపయ్య అండి. చూడండి గణేష్ ఎంత చక్కగా వచ్చారో, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఈ విధంగా పికాక్ సింహాసనం పైన కూర్చుని ఉన్నట్టుగా ఉన్నారు చూడండి, ఎంత చక్కగా ఉందో. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్తో వచ్చిందండి ఈ పీస్. వచ్చేసరికి మనకి మనం మ్యారేజెస్కి అది కూడా గిఫ్ట్ ఇచ్చుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. గృహప్రవేశాలకి, ఫంక్షన్స్కి అది కూడాని వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో ఫినిషింగ్. ప్రైస్ వచ్చేసరికి 2100 పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి గణేష్ ఇంచుమించుగా 5.5, 5 ఇంచ్ వరకు వస్తున్నారండి. మనం ఈ లెంత్ చూసుకుంటే ఈ లెంత్ కూడా మనకి ఒక 7 ఇంచెస్, 7.5 ఇంచెస్ వరకు వస్తున్నారండి. వెరీ బ్యూటిఫుల్ ఫినిషింగ్లో చూడండి ఎంత చక్కగా వచ్చారో. మనకి బ్యాక్ సైడ్ కూడా చాలా చక్కగా వచ్చింది. టూ సైడ్స్ కూడా ఈ విధంగా పికాక్స్ అయితే వస్తాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ఓన్లీ 2100 పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శ్రావణ మాసం వస్తుంది కదండి, వరలక్ష్మి వ్రతాలు కలసాలు అది పెట్టుకుంటాం కదా. చూడండి ఎంత చక్కగా ఉందో మనకి ఈ లీవ్స్ కూడా, మనకి మ్యాంగో లీవ్స్ కూడా ఎంత చక్కగా వచ్చాయో చూడండి. మామిడాకులు వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా ఉంది. సాలిడ్ పీస్ అండి, హెవీ వెయిట్ వస్తుంది మనకి. ఇంచుమించుగా 700 గ్రామ్స్ వెయిట్ అయితే వస్తుంది. హైట్ వచ్చేసరికి మనకి ఒక 5 ఇంచెస్ అండి, 5 ఇంచెస్ హైట్లో అయితే వస్తుందండి కలసం. ప్రైస్ వచ్చేసరికి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 1050 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాలు గౌరీ పూజలు అది చేసుకుంటారు కదా, మనకి ఈ రోలు రోకల్ సెట్లు కూడా చాలామంది అడుగుతున్నారండి. గౌరీ సెట్స్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, వెరీ బ్యూటిఫుల్ అండి. 5 పీసెస్ సెట్ అండి, చాలా చక్కగా ఉంటాయి ఇవి. మనకి ఫినిషింగ్ ప్రతిదీ కూడా చాలా క్లియర్గా అయితే వస్తుందండి మనకి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో ఫినిషింగ్ వచ్చేసరికి వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. ఈ సెట్ కాస్ట్ వచ్చేసరికి మనకి ఓన్లీ 1500 పడుతుందండి. ఫినిషింగ్ వైజ్ అయితే చాలా చక్కగా వస్తుంది. నెక్స్ట్ మనకి ప్లేట్ వచ్చేసరికి 500 పడుతుందండి. మనకు ఒక 6 ఇంచెస్ ప్లేట్ అండి. మనకు ఒక 6 ఇంచెస్ 5.5 ప్లేట్ వస్తుంది. ఈ విధంగా ప్లేట్కి కూడా కింద లెగ్స్ అయితే వస్తాయండి. ఎంత చక్కగా ఉందో చూడండి. మనకి పర్ఫెక్ట్గా ఈ విధంగా సెట్ చేసుకోవచ్చండి. పూజా రూమ్స్లో అది పెట్టుకోవడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అష్టలక్ష్మి కలసం అండి, బిగ్ సైజు.
చూడండి ఎంత చక్కగా ఉందో. మనం కలసం పెట్టుకుంటాం కదా అమ్మవారి పూజలకి, అది కూడా చూడండి మనకి ఈ విధంగా చుట్టూరా కూడా అష్టలక్ష్ములు వస్తారండి. ఇదంతా కూడా డిజైన్ కూడా చూడండి, లక్ష్మీ అమ్మవార్లు కూడా చాలా క్లియర్గా వస్తారండి. మనకి 3D అండి, ఇది 3D ఫినిషింగ్లో వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి వాటర్ కెపాసిటీ కూడా 2 లీటర్స్ వరకు పడుతుందండి ఇంచుమించుగా. చూడండి ఎంత చక్కగా ఉందో. హైట్ వచ్చేసరికి కూడా మనకి ఒక 6.5 ఇంచెస్ పైన వస్తుందండి. 6.7 ఆ విధంగా అయితే వస్తుంది. లెంత్ వచ్చేసరికి మనకి ఒక 5 ఇంచెస్ అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 3600 పడుతుందండి. అష్టలక్ష్మి కలసం బిగ్ సైజ్ అండి, చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి శంకు చక్ర గోవింద నామంతో ఈ విధంగా ప్లేట్ అండి. చూడండి ప్రింటింగ్ కూడా మనకి ఎంత చక్కగా వస్తుంది. ప్రింటింగ్ పోవటం అదేమి ఉండదండి. మనకి 8 ఇంచెస్ ప్లేట్ అండి ఇది. బ్రాస్లో చాలా చక్కగా ఉంటుంది. మనకి 8 ఇంచెస్ అయితే వస్తుందండి. ప్రైస్ కూడా ఓన్లీ 320 రూపీస్ పడుతుందండి ఈ ప్లేటు. ఎంత చక్కగా ఉందో చూడండి. నెక్స్ట్ ఇందులోనే మనకి ఈ విధంగా ఓం స్వస్తిక్ ఇవన్నీ కూడా వస్తున్నాయి చూడండి. ఇది మనకి 9 ఇంచెస్ ప్లేట్ అండి. మనకు ఒక 9 ఇంచెస్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి ఈ ప్లేటు. మనకు 9 ఇంచెస్ అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దక్షిణామూర్తి ఐడల్స్ అండి. చూడండి ప్రీమియం క్వాలిటీలో ఎంత క్లియర్గా వచ్చిందో, చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా మనకి ఓన్లీ 900 అండి. వెయిట్ కూడా మనకి ఒక 600 గ్రామ్స్ 700 గ్రామ్స్ వెయిట్ వరకు వస్తుందండి. హైట్ వచ్చేసరికి మనకి ఒక 4 ఇంచెస్ అయితే వస్తుందండి. లెంత్ కూడా మనకి ఒక 2.5 ఇంచ్ వరకు వస్తుంది. ఓన్లీ 900 పడుతుందండి. కృష్ణయ్య అండి. ఈ కృష్ణయ్య హైట్ వచ్చేసరికి మనకి ఒక 4 ఇంచెస్ హైట్ అండి. చూడండి మనకి కృష్ణాష్టమి అది వస్తుంది కదా, ఎంత చక్కగా ఉందో. పూజా రూమ్స్లో అది కూడా పెట్టుకోవడానికి చాలా చక్కగా ఉందండి. ప్రైస్ కూడా ఓన్లీ 500 అండి. కృష్ణయ్య ప్రైస్ వచ్చేసరికి వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పూజా రూమ్స్లోకి బాక్స్ అండి. మనకి ఈ విధంగా చూడండి పసుపు కుంకుమ అది వేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. అటు ఇటు కూడా పికాక్స్ వచ్చేసి ఎంత చక్కగా ఉందో. మనం పోపుల బాక్స్ కింద కూడా యూస్ చేసుకోవచ్చండి. ఈ విధంగా 7 బౌల్స్ అయితే వస్తున్నాయండి. అదేవిధంగా స్పూన్ కూడా వస్తుంది. బౌల్స్ కూడా మనకి మీడియం సైజ్ వస్తున్నాయండి. ఇంచుమించుగా మనకి ఒక 2 ఇంచెస్ లెంత్లో అయితే వస్తున్నాయి. చాలా చక్కగా ఉన్నాయి బౌల్స్ కూడా. ఈ విధంగా 7 బౌల్స్ అయితే వస్తున్నాయండి. చూడండి స్పూన్ కూడా ఈ విధంగా అయితే వస్తుంది. మనకి బాక్స్ ఇంచెస్ వచ్చేసరికి 7 ఇంచెస్ బాక్స్ అండి. మనకి పైన కూడా ఈ విధంగా వస్తుంది చూడండి ఎంత చక్కగా ఉందో. హైట్ కూడా మనకి ఒక 2 ఇంచెస్ అండి. 2 ఇంచెస్ హైట్ అయితే వస్తుంది. ప్రైస్ కూడా ఓన్లీ 1450 అండి. చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ బాలాజీ దీపాలండి. ఈ దీపాలు కూడా చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేస్తామండి. ఓన్లీ 650 రూపీస్ పడుతుందండి దియ్య. మనకు పైన వచ్చేసరికి స్వామివారి ఫేస్ వస్తుంది. మనకి సాలిడ్ పీస్లో అయితే వస్తుందండి. ఓన్లీ 650 అండి. హైట్ వచ్చేసరికి మనకు ఒక 5 ఇంచెస్ అయితే వస్తుంది. లెంత్ కూడా ఒక 2.5 ఇంచెస్ వస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో, వెరీ బ్యూటిఫుల్ అండి.
నెక్స్ట్ వచ్చేసరికి శంకు చక్ర నామదీపాలండి. చూడండి, ఇందులో మనకి 2 సైజెస్ వచ్చాయి. ఇవి కూడా చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేసాము. ఇది కొంచెం స్మాల్ సైజ్ అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి 800 పడుతుంది. చూడండి, ఫినిషింగ్ వైజ్ కూడా చాలా చక్కగా వచ్చింది. మనకి హైట్ కూడా ఒక 3.5 ఇంచెస్ హైట్ అయితే వస్తుందండి. లెంత్ చూసుకుంటే ఒక 3 ఇంచెస్ అండి. ఓన్లీ 800 అండి. చాలా చక్కగా ఉంది ఫినిషింగ్. నెక్స్ట్ ఇందులో కొంచెం బిగ్ సైజ్ అండి, 1050 పడుతుందండి. ఈ దియా వచ్చేసరికి హైట్ వచ్చేసరికి మనకి 4.8 అండి, ఇంచుమించుగా 5 ఇంచెస్ వరకు వస్తుంది. లెంత్ కూడా 3.5 ఇంచెస్ పైన అండి, ఇంచుమించుగా 4 ఇంచ్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1050 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3Dలో గోల్డ్ ఫినిషింగ్లో స్మాల్ సైజ్ ఐడల్స్ అండి. ఇంచుమించుగా మనకి ఇవన్నీ కూడా ఒక 2 ఇంచెస్ హైట్లో అయితే వస్తాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే వెరీ స్మాల్ సైజ్ అండి. ఓన్లీ మనకు 1 ఇంచులో అయితే వస్తున్నారు. ప్రైస్ వచ్చేసరికి 150 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి, శేషన్ పైన అనంత పద్మనాభ స్వామి అండి, ఎంత చక్కగా ఉందో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 450 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆంజనేయ స్వామి అండి, చాలా సాలిడ్గా వస్తుంది ఈ పీస్ కూడా. ఓన్లీ 600 అండి, చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అన్నపూర్ణ అమ్మవారండి, 2 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 400 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి శివలింగం అండి, ఎంత చక్కగా ఉందో ఫినిషింగ్. స్మాల్ సైజు మనకి గోమోహంతో వచ్చింది, వెరీ బ్యూటిఫుల్ అండి. 2 ఇంచెస్ అండి ఓన్లీ. ప్రైస్ వచ్చేసరికి 500 అండి. అదేవిధంగా మనకి నందీశ్వర అండి, ప్రైస్ వచ్చేసరికి 550 అండి. ఇవన్నీ కూడా స్మాల్ సైజ్ అండి, మనకి 1.5 నుంచి 2 ఇంచెస్ వరకు అయితే వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కుబేరా అండి. కుబేరా కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో, వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ అయితే పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ నరసింహస్వామి అండి. చూడండి ఫినిషింగ్ ఎంత చక్కగా వస్తున్నారో, వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి, చాలా చక్కగా వస్తున్నారు. బిగ్ సైజ్ అయితే వచ్చిందండి ఇప్పుడు స్టాకు. మనకి హైట్ వచ్చేసరికి లక్ష్మీ నరసింహస్వామి 3.5 ఇంచెస్ అండి. మనకి నాగపడగతో సహా చూసుకుంటే ఓన్లీ ఇక్కడ వరకు చూసుకుంటే ఐడల్ 3 ఇంచెస్ ఉందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 950 రూపీస్ అండి. లక్ష్మీ నరసింహస్వామి వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి కృష్ణయ్య అండి. చూడండి కృష్ణయ్య కూడా ఎంత చక్కగా ఉన్నారో, ఒక పక్కన పికాక్ వచ్చేసి చాలా బాగున్నారు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ అండి. హైట్ వచ్చేసరికి మనకి ఒక 5 ఇంచెస్ వరకు వస్తుంది. నెక్స్ట్ మనకి సరస్వతి అమ్మవారండి. చూడండి హెవీ వెయిట్లో ఎంత చక్కగా ఉన్నారు అమ్మవారి నవ్వుమొహంతో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1050 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి టాటాయిస్ అండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూపించాము ఇవి. ఓన్లీ పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 850 రూపీస్ పడుతున్నాయండి. చాలా చక్కగా ఉన్నాయి ఇవి కూడా. మనకి ఒక 1.5 ఇంచెస్ హైట్లో అయితే వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పంచముఖ హనుమన్ అండి. చూడండి ఆంజనేయ స్వామి ఎంత చక్కగా ఉన్నారో, మనకి 5 మొహాలతో వస్తారండి. వెరీ బ్యూటిఫుల్ అండి, ఎంత చక్కగా ఉందో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1200 అండి. వెయిట్ ఎక్కువలో సాలిడ్ పీస్ అండి ఇది కూడా. మనకి హైట్ వచ్చేసరికి ఒక 3 ఇంచెస్ అండి. 3 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నారు.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్వామివారి పాదాలు స్మాల్ సైజ్ అండి. ఓన్లీ 150 రూపీస్ పడుతున్నాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. చుట్టూరా ఫ్లవర్ డిజైన్ వచ్చేసి శంకు చక్ర గోవిందనామం ఒక 1 ఇంచెస్లో అయితే వస్తున్నాయి. ఓన్లీ 150 అండి. నెక్స్ట్ అదేవిధంగా రామ్ పరివార్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో ఫినిషింగ్ అంతా కూడా వెరీ బ్యూటిఫుల్ అండి. చాలా చక్కగా ఉంది. మనకి ప్రైస్ వచ్చేసరికి రామ్ పరివార్ 1850 అండి. వెయిట్ ఎక్కువలో వస్తుంది, ఒక 4 ఇంచెస్ వరకు వస్తుందండి. లెంత్ చూసుకుంటే ఒక 3.5 ఇంచెస్ అండి. ఓన్లీ ఐడల్స్ వచ్చేసరికి ఒక 2.5 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. చూడండి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఎంత చక్కగా ఉన్నారో. ఫినిషింగ్ అయితే చాలా చక్కగా వస్తుంది. మనకి బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా పికాక్ వస్తుందండి. ప్రైస్ కూడా ఓన్లీ 900 అండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మనకి మకర తోరణంతో సహా హైట్ 4 ఇంచెస్ అండి. ఓన్లీ ఐడల్ వచ్చేసరికి 3 ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రసాదాలు వేసుకోవడానికి గంగాళం బౌల్స్ అండి. మనకి అటు ఇటు కూడా ఈ విధంగా రింగ్స్ వచ్చి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ 400 పడుతుందండి బౌలు. ఇంచెస్ చూసుకుంటే మనకి ఒక 3.5 ఇంచ్ వరకు, 3.2 ఆ విధంగా అయితే వస్తుందండి. హైట్ వచ్చేసరికి ఒక 2.5 ఇంచెస్ వరకు వస్తుంది. ఈచ్ వన్ 400 అండి. ప్రసాదాలు వేసుకోవడానికి అయితే చాలా చక్కగా ఉంటాయి బౌల్స్. చూడండి మనం స్వామివారి దగ్గర అది పెట్టుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్యారెట్స్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. స్టోన్ వర్క్తో మనకి డెకరేట్ చేసి ఉన్నాయండి. మనకి ఒక కొమ్మ పైన 2 ప్యారెట్స్ ఉన్నట్టుగా ఉంది చూడండి. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా ఉంది. ఈ విధంగా అయితే వస్తుందండి మనకి. ఇటు నుంచి కూడా ఫినిషింగ్ చూసుకుంటేని హెవీ వెయిట్ అయితే వస్తుందండి. మనం హైట్ చూసుకుంటే ఇంచుమించుగా మనకి ఒక 9.5 ఇంచెస్ వరకు అయితే వస్తుందండి హైటు. మనం ఈ లెంత్ చూసుకుంటే ఈ లెంత్ కూడా మనకు ఒక 7 ఇంచెస్ వరకు వస్తుంది. చూడండి కింద వరకు కూడా మనకి కింద కూడా ఈ విధంగా స్టోన్ వర్క్ అయితే వస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో. పైన కూడా మనకి చాలా బాగుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి 1750 అండి. హెవీ వెయిట్ అండి. ఇంచుమించుగా మనకి 1.5 kg wait వరకు అయితే వస్తుందండి. చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గణేష్ అఖండ దీపం అండి. బిగ్ సైజు చూడండి. మనకు ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. అటు ఇటు కూడా పికాక్స్ వచ్చి లోతు కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మనకి అదేవిధంగా పైన గణేష్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చారో. మనకి లోటస్ పైన కూర్చుని ఉన్నట్టుగా ఉన్నారు. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి కింద కూడా డిజైన్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో దీపానికి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూసుకుంటే చాలా చక్కగా వస్తుందండి. మనకి గణేష్ దియా వెయిట్ వచ్చేసరికి 2.5 kgs అలా వస్తుందండి. చాలా చక్కగా ఉంది. హెవీ వెయిట్ అండి. మనకి హైట్ కూడా చూసుకుంటే ఈ గణేష్ దీపం మనకి 9.5 ఇంచెస్ అయితే ఉందండి. బిగ్ సైజ్ అండి. అదేవిధంగా మనం ఈ లెంత్ చూసుకుంటే పికాక్స్తో సహా 8 ఇంచెస్ అండి. మధ్యలో చూసుకుంటే మనకి ఒక 4.5 ఇంచెస్ వరకు అయితే వస్తుందండి. చాలా చక్కగా ఉంది ఫినిషింగ్ వైజ్ అయితేనే. ఓన్లీ 3500 అండి దియా.